Hello everyone, welcome to my channel. ఈరోజు మన రెసిపీ హెల్తీ sunnundalu. ఇవి ప్రెగ్నెంట్ ఉమెన్కి కానీ చిన్నపిల్లలకి కానీ ఖచ్చితంగా తినిపిస్తారు, ఎందుకంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి దీంట్లో. అండ్ పిల్లల గ్రోయింగ్కి చాలా యూస్ అవుతుంది ఇది. అండ్ దీన్ని ఇంట్లో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు. సో ఇది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. ముందు నేను ఇంగ్రీడియంట్స్ ఎంత క్వాంటిటీస్ తీసుకున్నానో చూపిస్తాను. మినపప్పు నేను ఒక గ్లాస్ తీసుకున్నాను. అండ్ షుగర్ని నేను కొంచెం ఒక గ్లాస్కి కొంచెం తక్కువ తీసుకున్నాను. బట్ కొంచెం షుగర్ తినే వాళ్ళకి ఇది వన్ గ్లాసే సరిపోతుంది, బట్ నేను కొంచెం తక్కువ తీసుకున్నాను. అలానే బియ్యం వన్ బై ఫోర్త్ క్వాంటిటీ తీసుకోవాలి మినపప్పుకి. అంటే ఒక కప్పు మినపప్పు తీసుకుంటే పావు కప్పు బియ్యం తీసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ వేడైన తర్వాత మనం మినపప్పును యాడ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటూ ఉండాలి, కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలానే ఫ్రై చేసిన తర్వాత లైట్గా స్మెల్ రావడం స్టార్ట్ అవుతుంది మినపప్పు నుంచి. అలానే మినపప్పు కూడా కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. సో ఇవి కొంచెం డార్క్ కలర్కి వచ్చినప్పుడు, పర్ఫెక్ట్ స్మెల్ వచ్చినప్పుడు మనకి మినపప్పు పర్ఫెక్ట్గా వేగినట్టు. తర్వాత దాన్ని స్టవ్ మీద నుంచి రిమూవ్ చేసుకోవాలి. తర్వాత రైస్ని యాడ్ చేయాలి అదే ప్యాన్లోకి. రైస్ని కూడా ఇలానే మెల్లిగా కలుపుతూ ఉండాలి. రైస్కి ఎక్కువ టైం ఏం పట్టదు, ఆల్మోస్ట్ టూ త్రీ మినిట్స్లో ఫ్రై అయిపోతాయి. సో ఇవి కూడా లైట్గా కలర్ చేంజ్ అయినప్పుడు మనం రిమూవ్ చేసేసుకోవాలి. తర్వాత మనం షుగర్ తీసుకున్నాం కదా, షుగర్లోకి ఒక ఐదు ఇలాచీలను యాడ్ చేసి అలానే మిక్స్ చేసేసుకోవాలి. అలానే మనం ఫ్రై చేసి పెట్టుకున్న రైస్ని కూడా పౌడర్ చేసుకోవాలి. తర్వాత మనం మినపప్పును కూడా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా పౌడర్ చేసి పెట్టుకోవాలి. వీటన్నిటిని ఎంత ఫైన్ పౌడర్లా చేసుకుంటే మనకు అంత సాఫ్ట్గా వస్తాయి sunnundalu. తర్వాత మనం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి మినపప్పు పౌడర్ ఇంకా షుగర్ అలానే బియ్యపిండి పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. వాటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యిని కరిగించుకొని మనం గోరువెచ్చగా ఉండేలాగా చూసుకోవాలి. దానికి ఉన్న వేడితో ఇందులో ఉన్న షుగర్ పౌడర్ కరిగి మనకి ముద్దలాగా అవుతుంది. సో అలా గీని కొంచెం కొంచెంగా మనం డ్రై ఇంగ్రీడియంట్స్కి యాడ్ చేసుకుంటూ దాన్ని ముద్దలాగా చేసుకోవాలి. నెయ్యి మొత్తం ఒకేసారి యాడ్ చేసుకోకుండా ఇలా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ముద్దలా చేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి బాగా మిక్స్ అయిపోయి మనకి ఇలా మంచిగా ముద్దలాగా రెడీ అయిపోయింది. నెయ్యి క్వాంటిటీ అనేది మన ఇష్టం, ఎంతైనా యాడ్ చేసుకోవచ్చు. ఎంత నెయ్యి ఎక్కువ వేస్తే అంత టేస్ట్ పెరుగుతుంది. నెయ్యి వేడి తగ్గేలోపే మనం సున్నుండలు చేసుకుంటే చాలా మంచిగా వస్తాయి షేప్. సో మనం ఇలా ఎంత సైజులో అయితే మనకు సున్నుండ కావాలో అంత పిండి తీసుకొని ఇలా రౌండ్గా బాల్స్ లాగా చేసుకోవాలి. మనం అన్నింటినీ ఫైన్ పౌడర్ లాగా చేసాం కాబట్టి చాలా సాఫ్ట్గా వచ్చాయి sunnundalu, చూస్తున్నారు కదా. సో ఇలానే మనం అన్ని లడ్డూలు చేసి పెట్టుకోవాలి ఫాస్ట్గా. నెయ్యి చాలా ఎక్కువ అయిందనుకో అవి షేప్ కరెక్ట్గా రావు, రౌండ్ షేప్ రావు మనకి. సో నెయ్యి మాత్రం చూస్తూ వేసుకోండి. తర్వాత నేను కొన్ని జీడిపప్పుని ఇలా నేతిలో వేయించి పెట్టుకున్నాను.
మనం చేసిన సున్నుండల్ని ఇలా జీడిపప్పుతో డెకరేట్ చేసుకున్నాను. సో ఇదండి మన వీడియో. మీరు కూడా ఈ చిన్న టిప్స్ పాటిస్తూ ఇంట్లోనే సున్నుండల్ని చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలానే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. అండ్ నేను దీనికి రిలేటెడ్ ఇంగ్రీడియంట్స్ అన్ని డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తున్నాను, చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thank you.